క్రికెట్ల సోదరులందరికీ నమస్కారం. మన యొక్క చంపాపేట్ పోచమ్మగుడి ఆవరణలో క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు మూడో రోజు పూజా కార్యక్రమం సాయంత్రం ప్రారంభమవుతుంది. అదేవిధంగా మనము క్రికెట్ క్లబ్ సోదరులందరం కూడా ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉంటాము. ఈ సంవత్సరం కూడా అందరం కూడా కలిపి అన్నదానం చేయాలని పెద్దలు నిశ్చయించారు. కాబట్టి ఈ సోమవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంటకు పోచమ్మగుడి ఆవరణలో అందరి సభ్యులందరం కలిసి కూడా తలా వస్తు రూపేణా, ధన రూపేణా, ఏ విధంగా సరే, డబ్బు రూపేణా సరే అందరం కూడా తమకు తోచినంత అమౌంట్ క్రికెట్ సబ్ సోదరులందరూ కూడా ఒక గూగుల్ పే నంబరు పెడతాము. ఆ నంబర్కు మీరు అమౌంట్ పంపిస్తే ఈ సోమవారం నాడు అందరం కలిసి కూడా అన్నదాన కార్యక్రమం చేయాలని నిశ్చయం జరిగింది. కాబట్టి అందరు కూడా గమనించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తా కోరుతున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్.